హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రాయలసీమ స్పెషల్ పులగమన్నం పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాము. ఎందుకంటే ఇది కూడా రిక్వెస్టెడ్ వీడియో అండి. చాలామంది నేను లైవ్లో ఏం వంట చేసావక్క అన్నప్పుడు మా ఇంట్లో ఈరోజు పులగమన్నం పచ్చడి అని చెప్పాను. అప్పుడు అందరూ పులగమన్నం అంటే ఏంటి మాకు తెలియదక్క, వీడియో పెట్టు అని రిక్వెస్ట్ చేశారు. అందుకనే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ప్లీజ్ ఏంటి పులగం కూడా పెట్టాలా అని అనుకోవద్దండి, తెలియని వాళ్ళ కోసం నేనైతే పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత ఈ పులగమన్నం మీరు కూడా ఖచ్చితంగా చేసి పెడతారు ఇంట్లో, ఇది నేను గ్యారంటీగా చెప్తున్నానండి. ఈ స్టైల్లో పులగమన్నం చేస్తే సూపర్గా ఉంటుంది. మామూలుగా చాలామంది అయితే బ్యాళ్ళు బియ్యం కడిగేసి డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేస్తారు. అలా కాకుండా ఇలా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్, మిరియాలు అన్నీ వేసి చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రైస్ కొంచెం మిగిలినా కూడా మళ్ళీ ఈవినింగ్ టైంకి పాడవకుండా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చూపించిన స్టైల్లో అయితే మాత్రం ఖచ్చితంగా చేయండి. నేను ఇక్కడ ఎండుమిర్చి ఎందుకు వేసానంటే ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి పచ్చిమిర్చి వేస్తే డై స్మెల్ వచ్చే ఛాన్స్ ఉంటుందని ఎండుమిర్చి వేసానండి. మామూలుగా అయితే నేను పచ్చిమిర్చి వేస్తాను. వింటర్లో పచ్చిమిర్చి వేసుకోండి, సమ్మర్లో అయితే ఎండుమిర్చి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేస్తే ఎల్లో కలర్గా వస్తుంది. ఈ ఎల్లో కలర్ రైస్ ఏంటి అని చాలామంది నన్ను అడిగారు, అందుకనేసి ఈరోజు క్లియర్ కట్గా వీడియో అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు రైస్ అంతా వేసేసాం కదా, ఆ రైస్ అయ్యేలోపు దానికి కావాల్సిన చట్నీ అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. ఎండుమిరపకాయ, జీలకర్ర, ధనియాలు, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా చక్కగా వేపుకోవాలండి. ఇది వేపుకునేటప్పుడు నేను చెప్తున్నాను, హైలో మాత్రం ఎట్టి పరిస్థితిలో పెట్టకండి. హైలో పెడితే మిర్చి మాడిపోతుంది, అలాగే వేగదు కూడా. మనం సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వేపుకుంటే కరివేపాకు అలాగే ఎండుమిరపకాయలు చాలా చక్కగా వేగుతాయండి. ఏదైనా మనం చేసేటప్పుడు కొంచెం ఓపికగా అయితే చేయాలండి. మనం తొందరపడి ఫాస్ట్ ఫాస్ట్గా చేసాము అంటే కొన్ని రావండి, అన్నీ వస్తాయేమో కానీ బట్ కొన్ని అయితే రావు. కాబట్టి కొన్ని నిదానంగానే చేసుకోవాలి. మనం కొత్తగా చేస్తున్నాం అన్నప్పుడు నిదానంగా చేసుకోవాలి. మనకు అలవాటు పడంగా అలవాటు పడంగా ఫాస్ట్గా వచ్చేస్తుందండి. ఆనియన్స్ ఒక రెండు పెద్దవి కట్ చేసుకొని ఇలా బాగా కొంచెం ఆయిల్ వేసుకొని వేపుకోండి. ఆయిల్ కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టారంటే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయండి, చాలా ఫాస్ట్గా మగ్గుతాయి. మీరు కూడా ఈలోపు దానికి కావాల్సిన ఏంటి, నెక్స్ట్ పచ్చడికి కావాల్సినటి టమాటాలు. టమాటాలు నీట్గా కట్ చేసి పెట్టుకోండి. ఒక మీడియం సైజువి నాలుగు టమాటాలు బాగా పండి ఉండాలండి. టమాటాలు కట్ చేసేటప్పుడు చాలామంది నేను చూస్తున్నానండి, ఏమవుతుందిలే అని చెప్పేసి పైన తొడెం కూడా తీయకుండా కట్ చేస్తున్నారండి. ప్లీజ్ దయచేసి అలా మాత్రం అస్సలు కట్ చేసుకోకండి. ఎందుకంటే మనం ఇంట్లో చేసుకునే మన ఫుడ్ అయినా కనీసం అట్లీస్ట్ హెల్తీగా చేసుకుందామండి. బయటికి వెళ్ళినప్పుడే ఎలాగో మనకి ఏది ఇదవుతుందో అదే తినాలి, తప్పదు. బట్ మనం ఇంట్లో చేసుకునేటప్పుడైనా కొంచెం నీట్గా చేసుకోవాలన్నదే నా ఉద్దేశం అండి. ఆనియన్కు పైన తొడియం తీసేసి నీట్గా టమాటోని ఇలా కట్ చేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసారంటే టమాటోలో ఉండే నీరంతా బయటకు వచ్చేసి టమాటో చాలా ఫాస్ట్గా త్వరగా మగ్గుతుందండి. కాబట్టి ఎవరు కూడా టమాటాలో కొంచెం సాల్ట్ కంపల్సరీ, పసుపు అనేది ఆప్షనల్ అండి, బట్ సాల్ట్ అయితే కంపల్సరీగా వేయండి. అందులో వాటర్ ఖచ్చితంగా బయటకు వచ్చేసి టమాటో త్వరగా మగ్గుతుందండి. మనము ఏ వంట అయినా కానివ్వండి ఫాస్ట్గా కావాలి అన్నప్పుడు ఈ రెసిపీ అయితే చేసుకోండి. ఏం లేదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. టూ స్టవ్స్ మీద ఒక సైడు ఇది పెట్టుకొని ఒక సైడు పచ్చడికి రెడీ చేసేసుకోవడమే. దగ్గర దగ్గర ఒక ట్వంటీ మినిట్స్లో అయితే రైస్ రెడీ అయిపోతుంది. అలాగే టేస్టీగా ఉంటుంది. ఇందులోకి కొంచెం నెయ్యి అండి, మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునేది కానీ బయట తెచ్చుకునేది కానీ, యాక్చువల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంట్లో చేసుకోవడానికి సిటీలో ఉన్న వాళ్ళందరికీ అవైలబిలిటీ ఉండదు కాబట్టి అందరూ బయట జిఆర్బి నెయ్యి అంటూ ఇంకా రకరకాల నెయ్యిలు తెచ్చుకుంటూ ఉంటారు. అదైనా వేసుకుని పచ్చడిలో కానీ రైస్లో కానీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. అంత ఆనందంగా ఉంటుంది. ఏం తిన్నా కూడా ఇంత టేస్ట్ అయితే అనిపించదు. పెసరపప్పు అలాగే సమ్మర్లో చాలా హెల్తీ కదండి, చలవరం చేస్తుంది. నేను ఇక్కడైతే ఎక్కువగా పొట్టు పెసరపప్పు వాడానండి. ఎందుకంటే పొట్టు పెసరపప్పు అనేది ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కదండి. అందుకని పచ్చడికి అయితే నేను మామూలుగా శనక్కాయ పప్పులు ముందే వేయించి పెట్టుకుంటానండి. ఇంట్లో ఫ్రీ టైంలో ఉన్నప్పుడు పప్పులు వేయించుకొని ఒక డబ్బాకు పోసి పెట్టుకుంటాను. ఇలాంటప్పుడు ఫాస్ట్గా అవుతుందని. ఇంకా మనం వేపి పెట్టుకున్నటువన్నీ వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవడమే అండి. ఇలా ఒకసారి తిప్పేసి ఒక్కసారి బ్లర్ చేసారంటే కచాపచాగా పచ్చడి చేసుకోవాలండి. ఎప్పుడైనా చేసుకునేటప్పుడు చాలా మెత్తగా చేసుకున్నామంటే అస్సలు బాగోదు. కొంచెం కచాపచాగా చేసుకొని అందులోకి ఇంకొక చిన్న ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. నోటికి తగులుతూ చాలా బాగుంటుందండి పచ్చడి అయితే. మేము ఎక్కువగా వేసుకుంటామండి, ఎందుకంటే ఆనియన్ ఎక్కువగా తినాలండి, పిల్లలకు కూడా ఎక్కువగా పెట్టండి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయలేదన్న సామెత మీరు వినే వింటారు కదా, అందుకనే ఎక్కువగా ఉల్లిపాయలు వాడడం వల్ల చాలా హెల్త్కి మంచిది. హెయిర్కి కానీ మిగతా వాటికి అన్నిటికీ, కంటి చూపుకి అన్నిటికీ చాలా చక్కగా పనిచేస్తుంది. ఇప్పుడు రైసు చట్నీ రెడీ అయిపోయిందండి. ఇంకో స్పెషల్ ఏంటంటే ఇది పచ్చి పులుసు అంటారండి. చింతపండు బెల్లం వేసి చేస్తాము, చాలా బాగుంటుందండి. డైజెషన్కి చాలా ఉపయోగపడుతుంది. ఎక్కువగా నాన్ వెజ్ చేసినప్పుడు చేస్తూ ఉంటారండి, పెళ్ళిళ్ళల్లో కానీ ఒక డిన్నర్ పెట్టేటప్పుడు కానీ. మా రాయలసీమ స్టైల్లో చాలామంది పచ్చి పులుసు చేస్తూ ఉంటారండి. మీకు అందరికీ కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి, తెలియని వాళ్ళు క్లియర్గా వీడియో చూసి మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఓకేనా? ఈ చింతపండు బెల్లం నానబెట్టుకోవాలండి. అది బాగా నానిన తర్వాత చింతపండులో ఉండే డస్ట్ అంతా తీసేయాలి. బాగా చిదిమేసి అలా రెడీ చేసి పెట్టుకున్న వాటర్, ఇప్పుడు దాంట్లోకి కావాల్సిన పౌడర్ పల్లీలు, కొంచెం కొబ్బరి, అలాగే ఒక రెండు మూడు చిల్లి, ఇవి మిక్సీ పట్టుకోవాలండి. ఈ మిక్సీ పట్టుకొని ఈ పొడిని అయితే అందులో వేసుకోవాలి. ఇంకా అంతే అండి, రెడీ అయిపోతుంది. ఒక పెద్ద ఆనియన్ కానీ కట్ చేసుకొని సన్నగా తరిగేసుకున్నామంటే ఆ రసం వేసుకొని తినేటప్పుడు ఈ ఆనియన్ అనేది నోటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకేం లేదండి, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ తాలింపు పెట్టేసుకోవడమే అండి. పచ్చి పులుసు అయితే రెడీ అయిపోతుంది. అందులో కొంచెం పసుపు, కావాలంటే మీరు కొంచెం రసం పౌడర్ వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం రసం పౌడర్ వేస్తాను, ఎందుకంటే ఫ్లేవర్ ఉంటుంది, కొంచెం పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారని చెప్పేసి అందులో కొంచెం రసం పౌడర్ కూడా వేస్తాను. ఇంకేం లేదండి, ఈ పుట్నాల పొడి, అలాగే పసుపు, అలాగే కొంచెం ఉప్పు, రసం పౌడర్ వేసేసుకొని రసం అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. డైజెషన్కి అయితే నాన్ వెజ్ చేసినప్పుడు మా సైడ్ ఎక్కువగా చేస్తూ ఉంటారండి ఈ పచ్చి పులుసు. చాలా ఇంట్రెస్టెడ్గా తింటారు అందరూ, పిల్లలు కానీ పెద్దలు కానీ. ఇది చాలా మంచిదంట అండి, హెల్తీ కూడా. అందుకని మేము ఎక్కువగా పులగమన్నం చేసుకున్నప్పుడు అయితే ఈ పచ్చి పులుసు కూడా కంపల్సరీగా చేస్తానండి. పిల్లలు కూడా తింటారు కాబట్టి మాకు ఎలాంటి ప్రాబ్లము ఉండదు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పిన స్టైల్ అన్నీ కూడా నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎవరు కూడా మిస్ చేసుకోకుండా నిదానంగా వెనక్కి ముందుకు చూసి వీడియోని ఒక్కసారి ట్రై చేయండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అక్క అంటారు మీరే. చాలా బాగుంటుందండి. మీరు నిజంగా ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా మీరే చేసుకుంటారు. దయచేసి మాత్రం ఎవరు కూడా మిస్ చేయకుండా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి చక్కగా చేసేసుకొని ఎలా ఉంది ఏంటనేది నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. నిజంగా this is my request. ఎవ్వరు ఎందుకంటే నన్ను ఇది రిక్వెస్టెడ్గా అడిగారు, అక్క ఏంటి పులగం అన్నం అంటే ఒక్కసారి మాకు వీడియో అప్లోడ్ చేయండి అని అడిగారు. నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా ఈ వీడియోని చూసి మేము చేసుకున్నాం అక్క అని నాకు లైవ్లో కానీ కమెంట్ సెక్షన్లో కానీ ఖచ్చితంగా తెలియజేయండి. ఏమైనా మిస్ అయి ఉంటే ప్లీజ్ మళ్ళీ కమెంట్ చేయండి, తప్పులేదు, నేను మళ్ళీ తెలుసుకుంటాను. ఎలాంటి తప్పులున్నా కూడా మీరు చెప్పచ్చు. యాజ్ యూజువల్గా ఒక ఫ్రెండ్ లాగా అందరం ఉంటున్నాం కాబట్టి మీరు చెప్పండి. ఇలాగే పులగమన్నం మాత్రం ఎక్కువగా చేసుకునేటప్పుడు మీరు పొట్టు పెసరపప్పుతోనే చేసుకోండి. ఎందుకంటే పొట్టులో ఎక్కువ ఫైబర్ ఉంటుంది, పిల్లలకి మనం పెట్టాలి. ఎందుకంటే పిల్లలు బయట ఎక్కువగా జంక్ ఫుడ్స్ తింటున్నారు, అందుకనే. ఓకేనా మరి, బాయ్, ఉంటాను అందరికీ.